నమస్తే అండి. ఇప్పుడు మనం చూస్తున్నది ఆర్టీసీ కాంప్లెక్స్ దగ్గరగా ఉన్న వన్ బిహెచ్కే గ్రూప్ హౌస్ అండి. లక్కీగా మనకి లిఫ్ట్ ఉంటుంది. ఇదైతే మనకి కిందన గ్రౌండ్ ఫ్లోర్లో వచ్చింది ఒకటి. అదేవిధంగా టూ బిహెచ్కే పైన అయితే మనకి ఇంకా మూడు ఉన్నాయి. ఇదంతా స్పేస్ వస్తుంది ఇంటి ముందు. ఇది మనకి అవైలబుల్గా ఉన్న సేల్కున్న గ్రూప్ హౌస్ అండి. ఎంటర్ అవ్వగానే రైట్ సైడ్ మనకి కిచెన్ పెట్టుకోవడానికి అయితే ఏర్పాట్లు జరుగుతున్నాయి. బాగా తక్కువ బడ్జెట్లో సిటీ సెంటర్లో కొత్తది గ్రూప్ హౌస్ కావాలనుకున్న వారికి ఇది ఒక మంచి ఆప్షన్ అవుతుంది. కిచెన్ దాటి కాస్త ముందుకెళ్తే ఇదంతా మనం హాల్ అనుకోవచ్చండి. అది దాటి కాస్త ముందుకెళ్తే మనకి అటాచ్డ్ బాత్రూమ్తో ఉన్న బెడ్రూము. బెడ్రూమ్ సైజు బాగుంది, సిక్స్ బై సిక్స్ అయితే ప్లేస్మెంట్ చేసుకోవచ్చు. రోడ్ వైపు అయితే వెంటిలేషన్ వస్తుంది. లక్కీగా మనకి సీలింగ్ అది చేసిస్తున్నారు. మనం చేయించుకోవాలనుకుంటే ఒక యాభై వేలు అటు ఇటు అవుతుంది. సీలింగ్ అది మనకి ప్లస్ పాయింట్ అవుతుంది. చదువుకున్న వారికి లేదా చిన్న ఫ్యామిలీకి సిటీ సెంటర్లో ఉండాలి అనుకున్న వారికి ఇది ఎక్సలెంట్గా ఉంటుంది. అటాచ్డ్ బాత్రూమ్ సైజు కూడా మనకి మీడియం ప్లస్లో అయితే కనిపిస్తుందండి. బాగా తక్కువ బడ్జెట్. ఈ బడ్జెట్కి అయితే ఇది హండ్రెడ్ పర్సెంట్ వర్త్ అని చెప్పొచ్చు. ధర విషయాలన్నీ కూడా కిందన మోర్ అనే ఆప్షన్ క్లిక్ చేస్తే అక్కడైతే మెన్షన్ చేయడం జరుగుతుంది. వీడియో ఖచ్చితంగా లైక్ బటన్ క్లిక్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే కింద కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీరు కాల్ చేసినప్పుడు ఒకవేళ మా ఫోన్ కాల్ రీచ్ అవ్వకపోయినా, మేము లిఫ్ట్ చేయకపోయినా దయచేసి మీరు వాట్సాప్లో మీరు వాయిస్ రూపంలో కానీ టెక్స్ట్ రూపంలో కానీ మీరు అడగచ్చండి. పలానా వీడియో తాలూకా డీటెయిల్స్ ఏంటి, ప్రైస్ ఎంత, UDS ఎంత, యాక్చువల్గా ఇవన్నీ కూడా మెన్షన్ చేస్తున్నాము. అది చాలామందికి చూడడం అవకాశం లేకపోతే, అది తెలియకపోయినా సరే మీరు వాట్సాప్లో అడగచ్చండి, మేము రిప్లై ఇస్తాము. కొన్ని కాల్స్ మిస్ అవుతున్నాయి, ఎందుకంటే డ్రైవింగ్ చేస్తున్నప్పుడు మిస్ అవుతున్నాయండి. వీడియో చేస్తున్నప్పుడు పక్కన కస్టమర్తో విజిటింగ్ ఉన్నప్పుడు కొన్ని కాల్స్ తీయడానికి అయితే అవ్వట్లేదు, అది అంత బాగోదు కాబట్టి మేము ఫోన్ కాల్స్ అయితే కొన్ని మిస్ చేస్తున్నాం. వారందరూ మీరు వాట్సాప్లో అడగచ్చు. ఒక కాల్ చేసి విడిచిపెట్టేయకండి. కాల్ చేసి లిఫ్ట్ చేయకపోతే దయచేసి మీరు వాట్సాప్లో అడగండి, ఖచ్చితంగా మీకు మేము రెస్పాండ్ అవుతాము. వీడియో ఖచ్చితంగా లైక్ బటన్ క్లిక్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే కింద కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much for watching.